ఏం తెలియచేస్తుందంటే, లోకమును దాని ఆశయు గతించును కానీ దేవుని చిత్తం జరిగించిన వాడు నిరంతరం నిలుచును. ఎప్పుడు మనం ఒకటి నేర్చుకోవాలి, దేవుడు ఎప్పుడు ఉంటాడు, దేవుని బిడ్డలు ఎప్పుడు ఉంటారు, దేవుని పని ఎప్పుడు జరుగుతాయి. ఈ మూడు ఎక్కడ ఆగవు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఉంటాడు, దేవుని బిడ్డలు ఎప్పుడు ఉంటారు, దేవుని పని ఎప్పుడు జరుగుతుంటుంది. అయితే ఈ వాక్యం మనకి ఏం సూచిస్తుందంటే, లోకము దాని ఆశలు అన్ని గతించిపోతాయి. దేవుని చిత్తం జరిగించిన వాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడట నిరంతరం నిలిచేవాడిగా ఉంటాడు, నిరంతరము దేవుని పనిలో ఉంటాడు. ఈ రాత్ర జీవిస్తున్న మనము ఎప్పుడు వారికి ఎలాగుంటామో తెలియదు, ఏ పరిస్థితిలో ఎలాగుంటామో తెలియదు, ఏ స్థితిలో ఎలాగుంటామో తెలియదు. అయితే మనం ఏం చేసిన వారిగా ఉండాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. అయితే పాస్టర్ గారు, దేవుని చిత్తం అంటే ఏంటంటే, నా చేతులు దేవుని కొరకు ఉపయోగపడాలి, నా కాలు దేవుని కొరకు ఉపయోగపడాలి, నా శరీరము దేవుని పని కొరకు ఉపయోగపడాలి, నేను దేవుని కొరకు ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి. నేను అంటాను, దేవుడు.